రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనము. ఏమనగా, ప్రభువైన యేసు దినమునందు వాని ఆత్మ రక్షింపబడినట్లు శరీరేచ్ఛలు నశించుటకై మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీరును. హల్లెలూయా. ఇక్కడ కనుక మనం చూస్తే మరి మనలో ఉన్నటువంటి శరీరేచ్ఛలు కనుక నాశనం అవ్వాలి అనంటే, మనలో ఉన్నటువంటి మరి పాపము తొలగింపబడాలి అనంటే మనము ఎవరి యొద్దకు రావాలి అంటే యేసుక్రీస్తు వారి యొద్దకు రావాలి. మరి మన శరీర కోరికలు కానీ శరీరేచ్ఛలు కానీ మరి ఆయన మాత్రమే తొలగించగలడు. కనుక మనము దేవుని యొద్దకు వచ్చి మొర్ర పెట్టుకున్నప్పుడు, మనము ఆయన యొద్దకు వచ్చి మరి గోజాడినప్పుడు ఆయన మనల్ని రక్షించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. మరి ఆత్మ శరీరముకు వ్యతిరేకంగా ఉంటుంది, శరీరము ఆత్మకు వ్యతిరేకంగా ఉంటుంది. మన శరీరము మనల్ని పాపం చేయమని ప్రేరేపిస్తూ ఉంటుంది. అదే మన ఆత్మ మనల్ని పాపము చేయొద్దు అని ప్రేరేపిస్తూ ఉంటుంది. మరి మనము ఆత్మ చెప్పుచున్నట్టుగా నడవాలి అని అంటే ఆత్మ మనకి మరి మరి మంచిని బోధించాలంటే మనం ఎవరి యొద్దకు రావాలి అంటే యేసుక్రీస్తు వారి యొద్దకు రావాలి. ఎందుకంటే ఆయన శరీరాన్ని జయించినటువంటి దేవుడు, ఆయన లోకాన్ని జయించినటువంటి దేవుడు. కాబట్టి మనము శరీరేచ్ఛల్ని మరి జయించాలంటే మనం దేవుని యొద్దకు వచ్చి మొర్ర పెట్టుకున్నప్పుడు ఆయన మన యొక్క ఆత్మను రక్షించేటువంటి వాడిగా ఉన్నాడు. మన యొక్క ఆత్మను ఆయన రక్షించి ఆ శరీరేచ్ఛల నుంచి మనల్ని విడిపించి తన వైపు మనల్ని నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. ఎప్పుడైతే మనం శరీరేచ్ఛల నుంచి విడిపింపబడతామో, ఎప్పుడైతే శరీర కోరికల నుంచి మనము జయింపబడతామో, మన యొక్క ఆత్మ దేవుని యొద్దకు చేర్చబడుతుంది. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క శరీరేచ్ఛ నుంచి కూడా ఆయన మనల్ని విడిపించడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు. మరి మనము అలాంటి దేవునికి మ్రొక్కేటువంటి వారముగా, ఆయన యొద్దకు వచ్చేటువంటి బిడ్డలముగా మనం ఉండాలి. శరీరము మరి మనల్ని పాపంలోనికి నడిపించినప్పుడు మనము దేవుని గనక కలిగి ఉంటే ఆ యొక్క శరీరం చెప్పేటువంటి మాట వినకుండా మనము ఆత్మ చెప్పుచున్నటువంటి మాట వింటాము. కాబట్టి మనము శరీరేచ్ఛలను ధరించుకుని ఇంకాను శరీరేచ్ఛలతో మనం జీవించేటువంటి వారముగా కాకుండా మనము దేవుని యొక్క ఆత్మను ధరించుకున్నటువంటి వారముగా, మనము రక్షింపబడినటువంటి బిడ్డలుగా మరి ముందుకు కొనసాగింపబడాలి. దేవునిచ్చినటువంటి ఆత్మ మరలా దేవుని యొద్దకు చేర్చబడాలి అని అంటే మనము ఈ లోకానుసారంగా మనం జీవించకుండా మరి దేవుని యొక్క చిత్తానుసారంగా మనం జీవించేటువంటి వారము ఉండాలి. మరి లోక మాలిన్యమును మనకి అంటుకొనకుండా మనము రక్షింపబడినటువంటి వారము ఉండాలి. మరి సర్వలోకాన్ని రక్షించడానికి వచ్చినటువంటి ఆయన నామంలో తప్ప మరి ఏ నామంలోనూ కూడా రక్షణ లేదు అనేటువంటి సత్యాన్ని మనం గుర్తెరిగి మనం ముందుకు కొనసాగింపబడాలి. అటువంటి కృపా ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. మేము ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు. సర్వాధిపతి అయినటువంటి మా దేవా, మీకు స్తోత్రాలు. నిజమే ప్రభువా, అయా మీరు తప్ప మమ్మల్ని రక్షించినటువంటి వారు ఎవ్వరూ లేరు కనుక శరీర కోరికలతో అయా వాటిని నెరవేర్చుకుంటూ మీకు దూరం అయ్యేటువంటి వారంగా కాకుండా ఉండినట్లు అయా మీరు బోధించుచున్నటువంటి ప్రకారము అయా తండ్రి నా ప్రభా ఆత్మ చెప్పుచున్నట్టుగా మేము జీవిస్తూ అతని శరీరేచ్ఛలకు నాయన సిలువను వేసుకుని అయా రక్షింపబడేటువంటి ధన్యత, మీరు ఇచ్చినటువంటి రక్షణ కొనసాగించేటువంటి ధన్యత మా అందరికీ దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసు అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బతిమలాడి వేడుకుని పొందించున్నాము మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.